హాయ్ హలో నమస్తే, welcome to my live. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఏ ఊరు నుంచి లైవ్ చూస్తుంటో కామెంట్ అయితే చేయండి.
ఏలుగు
ఆర్సి మళ్ళీ టచ్ చేయంటే ఎల్లో
హాస్యం రాదు ఎందుకు?
ఆ పైన కొట్టాలా. ఏ ఇటురా నేను చూపిస్తా. నువ్వేనా లైక్ చేసింది? ఇద్దో చూసి దాని దిక్కే చూసి బాగా నీట్గా టచ్ చేయాలి. హాయ్ హాయ్ నమస్తే. హాయ్, ఎక్కడి నుంచి లైవ్ చూస్తుంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Fast and fast.
హాయ్ మంజులా గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎక్కడి నుంచి చూస్తున్నారు మంజులా గారు లైవ్? హాయ్ హాయ్ నమస్తే. Super, thank you thank you so much అండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి మంజులా గారు, ప్లీజ్ లైక్ చేయండి. హాయ్ మంజులా గారు అంటుండ్రు లహరి గారు.
యా, ఎందుకు అన్ని చేసేది? తీ.
హాయ్ నమస్తే, welcome to live. Please ప్రతి ఒక్కరు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. బాగున్నారా మంజులా గారు? మా పాత మంజులా గారేనా? Thank you thank you so much అండి సెకండ్ లైక్ చేసిన వారికి.
అవును అని పెట్టినా.
అవునని పెట్టినారా? ఏమైందండి, ఛానల్ బాగుందా మంజులా గారు? ఎలా ఉన్నారు? నేను కొత్త వాళ్ళు ఎవరన్నా అనుకున్నాను, ప్రొఫైల్ సరిగ్గా కనపడడం లేదండి. ఎలా ఉన్నారు? ఇంత బాగున్నారా? Thank you so much Raji గారు. హాయ్ రాజీ గారు, నమస్తే. ఎలా ఉన్నారు మంజులా గారు? ఛానల్ ఏమైంది? ఛానల్ బాగుందా? చేస్తున్నారా యూట్యూబ్ వీడియోస్? హాయ్ అత్త. హాయ్ హాయ్ నమస్తే, welcome to live.
హాయ్ నమస్తే, welcome to live. కొంచెం
మా డాడీ
నో చేయలేదా మంజులా గారు? నానా నువ్వు వాడు కూర్చోరా.
మా డాడీ
హాయ్ సుప్రీ,
ఆటివిటీ
నువ్వు పక్కకు రా నాన్న. హాయ్ హాయ్ నమస్తే, welcome to live.
మా తప్పని.
నువ్వు పక్కకు రా, వాళ్ళు పోలీసు వాళ్ళు పట్టుకుంటారు.
బాయ్ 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 బాయ్.
నువ్వు పక్కకు రా.
తాతయ్య.
హాయ్ ఫ్రెండ్స్ నమస్తే, welcome to live. రే పక్క పక్క కింద పడుతుందిరా,
పడలే తాను పడే తీరుతున్నా.
నువ్వు పక్కకు తిననా.
ఏ ఆట.
హాయ్ హాయ్ నమస్తే, welcome to live.
మా బుద్ధి పెట్టమ్మా తల్లికి.
ఇంకా చెల్లుకు పెట్టినావు కదా, ఇంకా పక్కకు పోవాలా. లేదండి చెయ్యట్లేదు నేనే అండి. నిజంగా మంజులా గారు నాకు కూడా ఇది ఈసారి అయితే ఏడుపు వచ్చినట్టు అయిపోతుంది, ఊరికే చేస్తున్నానే.
నేను
అసలు నిజంగా అన్నిట్లలో మనము చాలా దెబ్బతిన్నాం కదా, సేమ్ టు ప్రాబ్లం ఇద్దరికి. డబ్బులు పోగొట్టుకొని మనవి. నాకు కూడా అదే చాలా అంటే చాలా బాధగా ఉంది మంజులా గారు. నాకైతే ఈ రోజు వరకు కూడా ఎందుకు ఛానల్ పెట్టానా ఊరికే అనిపిస్తుంది, చాలా బాధ వస్తుంది. పొద్దే కానీ నాకు ఇంత బాధ లేదండి మంజులా గారు. కూర్చో. చాలా అంటే చాలా చెప్పుకోవాలన్నా కూడా ఎట్టెట్లో ఉంది. అవునండి నిజమే. అవును మంజులా గారు, నిజంగా నేనైతే ఇంకా చాలా డబ్బులు పోగొట్టుకున్నా. ఆళ్లగడ్డ రాజు గారికి ఇంత, మళ్ళీ వచ్చేసి ఆ మానిటేషన్ అయ్యే ముందరగా రీడ్ కంటెంట్ అంటే వస్తే వాళ్ళకి ఇంత. అసలు యూట్యూబ్ నుంచి మనీ తీసుకోవడం ఏమన్నా కానీ నాకైతే డబ్బులు అయితే చాలా పోయాయండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఇప్పటికి కూడా. నేను అసలు ఈ ఛానల్ ఏంటో అవన్నీ డిలీట్ చేసిన నుంచి రీచే తగ్గిపోయింది ఛానల్లో. ఏమంటే చేస్తున్నానంటే మొండికి సండికి అట్లా చేస్తున్నాను అంతే.
తీసుకునింది ఒక్క రూపాయి ఏం లేదు కానీ పోగొట్టుకోవడం అయితే చాలా డబ్బులు పోగొట్టుకున్నాం. నిజం చెప్పాలంటే యూట్యూబ్లోకి రావాలంటే చాలా మేధావి మేధావులు బాగా ఉన్నవాళ్ళు చెప్పే నాకు తెలిసినంత వరకు ఏదో ఒక సపోర్ట్తో అయితే రావాలి. కానీ మనలాంటి వాళ్ళు వస్తే మటుకు ఏడ్చాల్సినది ఒకటే తక్కువ అనిపిస్తుంది నాకైతే మటుకు.
ఉండు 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 రో జరంతండు జరంత ఉండు అన్నా.
చేస్తున్నారంటేనే మీరు గ్రేట్ అబ్బా. ఏం చేస్తామండి నిజంగా. నాకైతే ఒక్కొక్కసారి మా ఆయన అయితే ఈ రోజు కూడా మా ఆయనతో నేను తిట్లు తిన్నాను తెలుసా. వద్దు ఛానల్ డిలీట్ చేసేయని చెప్పిండు. ఏమంటే ఇంక నేనే అసలు
ఆగు రుకో జర.
ఇంకా ఎన్ని ఎత్తిపెట్టేసేమో. ఏంది నీళ్ళని పోసినారు ఇక్కడల్లా పోసినారు చూడమా.
వచ్చిందా? ఎదురు వచ్చినావా?
నిజం చెప్పారు. సుప్రి కనపడుతున్నానా? కనరాలే.